హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Indu's cooking vlogs. నేను మీ ఇందుని. ఈరోజు రెసిపీ వచ్చి ఆలూ ఫ్రై అండి. ఈ ఆలూ ఫ్రై అంటే ఇష్టపడని వాళ్ళు అంటూ ఉండరు కదండి. ముఖ్యంగా పిల్లలు ఇష్టపడే కర్రీస్లో, ఫ్రైస్లో కన్నా ఫస్ట్ వచ్చేది మాత్రం ఈ ఆలూ ఫ్రై అని చెప్పవచ్చు కదా. చాలా సింపుల్గా, తక్కువ ఇంగ్రీడియంట్స్తో, తక్కువ టైంలో మనం ఈజీగా తయారు చేసుకోవచ్చండి. చక్కగా ఇలా పప్పుచారుతో సైడ్ డిష్గా తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఇక్కడ ఆలు నేను అర కేజీ వరకు తీసుకున్నాను. వీటిని చక్కగా పీల్ అవుట్ చేసుకుని, వాటర్లో వేసుకుని, నీట్గా వాష్ చేసుకుని, అది ఉప్పు నీటిలోనే వేసుకోవాలండి ఈ కట్ చేసిన ఆలు ముక్కలు అనేవి. అప్పుడు ఈ ఆలు అనేది కలర్ మారకుండా ఉంటుంది. కట్ చేసేటప్పుడే ఉప్పు నీటిలో వేసుకుని, కట్ చేయడం అయిన తర్వాత ఈ ముక్కల్ని ఒక 2-3 సార్లు కడిగి, వాటర్ లేకుండా ముక్కల్ని చక్కగా స్ట్రెయిన్ చేసుకుని, ఇలా మందంగా ఉండే నాప్కిన్ మీద కానీ కాటన్ క్లాత్ మీద కానీ వేసి, తడి లేకుండా చక్కగా ఆ క్లాత్తో అద్ది వేసుకుని పక్కన ఉంచేయాలండి. ఇవి ఇలా ఆరే లోపల మనం స్టవ్ ఆన్ చేసుకుని, కళాయి పెట్టుకుని, ఆయిల్ వేసి, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేయండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఆలు ముక్కల్ని ఈ ఆయిల్లో వేసి వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోండి, లేదంటే అడుగు పడుతూ ఉంటుంది. ప్రతి 2 నిమిషాలకు ఒకసారి చక్కగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఉప్పు నీటిలో ఈ ముక్కల్ని వేయడం వల్ల కలర్ చేంజ్ అవ్వకుండా ముక్కలు అనేవి చాలా బాగుంటాయండి. ఇలా సగం పైన వేగిన తర్వాత ముక్క వేగిందా లేదా అని ఒకసారి గరిటెతో ప్రెస్ చేసి చూడండి, కట్ అయితే వేగినట్టు. అప్పుడు ఈ ముక్కలకు తగ్గట్టుగా ఉప్పు, కారం, కొద్దిగా ధనియాల పొడి వేసి చక్కగా లో ఫ్లేమ్లోనే కలుపుతూ వేయించుకోవాలి. ఈ కారం, ఉప్పు అన్నీ వేసిన తర్వాత ఎక్కువసేపు స్టవ్ మీద ఉంచాల్సిన పని లేదండి. ఒక 2 నిమిషాలు అలాగా వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుని, ఆ వేడి మీద స్టవ్ మీద ఉంచేసిన తర్వాత మీరు డిష్ అవుట్ చేసుకోవడమేనండి. ఇలా చక్కగా డిష్ అవుట్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారండి ఈ ఆలూ ఫ్రైని. చాలా సింపుల్ కదండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మరి మీరు కూడా తయారు చేసుకుని ఎలా ఉందో కామెంట్ చేయండి. లేదు మేము కూడా ఇలాగే చేస్తాం అనేవాళ్ళు కూడా కామెంట్ చేయండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇలా వేడి వేడి అన్నంలో పప్పుచారుతో ఇది సైడ్ డిష్గా తీసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలైతే సైడ్ డిష్గా కాదు మెయిన్ డిష్గా కూడా తినేస్తారు దీన్ని స్నాక్ లాగా, అంత బాగుంటుంది. Thank you for watching. Like, share, subscribe.